నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. MANDAPETA రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద ఆషాఢ మాసం రెండవ శుక్రవారం కావడంతో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పిచ్చుకరాజు, పిచ్చుక మధు అమ్మవారికి పట్టణానికి చెందిన యలమంచిలి శ్రీను, కమల దంపతుల సహకారంతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి లక్ష మల్లెల ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణానికి సూక్ష్మ కళా నిపుణులు దొంతంశెట్టి బాల నాగేశ్వరరావు అమ్మవారికి మకర తోరణం ఆలయ కమిటీ సభ్యులకు బహుకరించారు. అనంతరం ఆలయం వద్ద పట్టణానికి చెందిన అలమండ సోమరాజు జ్ఞాపకార్థం కుటుంబ సభ్యుల సహకారంతో ఆలయ సేవకులు బండారు కామరాజు కమిటీ సేవకులతో కలిసి నాలుగు వందల మందికి అన్నదానం నిర్వహించారు. MANDAPETA పట్టణం రైతు బజార్ వద్ద వేంచేస్తున్న శ్రీ విజయదుర్గ అమ్మవారి వద్ద రెండవ ఆషాఢ మాసం అలాగే శుక్రవారం కావడంతో ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి ఆలయ అర్చకులు పిచ్చుకరాజు ఆధ్వర్యంలో పట్టణానికి చెందిన యలమంచిలి శ్రీను, కమల దంపతుల సహకారంతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి లక్ష మల్లెల ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణానికి సూక్ష్మకళా నిపుణులు దొంతంశెట్టి బాల నాగేశ్వరరావు అమ్మవారికి మకర తోరణాన్ని ఆలయ కమిటీ సభ్యులకు బహుకరించారు. అనంతరం ఆలయం వద్ద పట్టణానికి చెందిన ఆలమండ సోమరాజు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఆలయ సేవకులు బండారు కామరాజు కమిటీ సేవకులతో కలిసి నాలుగు వందల మందికి అన్నదానం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేసి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయం వద్ద MANDAPETA పట్టణానికి చెందిన సహకారంతో ఆలయ సేవకులతో కలిసి నాలుగు వందల మందికి అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మధు ఎం న్యూస్ తో మాట్లాడుతూ ఆషాఢ మాసం రెండవ శుక్రవారం కావడంతో మహిళలచే సామూహిక కుంకుమ పూజలు నిర్వహించామన్నారు. లక్ష మల్లెల పూజ, మూడవ శుక్రవారం శత కళాభిషేకం, చివరి శుక్రవారం లోక కళ్యాణార్థం దుర్గా శాంతి హోమం నిర్వహిస్తామన్నారు. పూజలో పాల్గొనే భక్తులు ఆలయ కమిటీ సభ్యులను సంప్రదించి తమ పేర్లు నమోదు చేసుకోవాలన్నారు.
నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిపుర సుందరి స్వరూపిణీం శ్రీ విజయదుర్గాదేవ్యే నమో నమః. MANDAPETA రైతు బజార్ వద్ద వేయించేసినటువంటి శ్రీ విజయదుర్గా అమ్మవారి యొక్క ఆలయంలో ఆషాఢమాస ఉత్సవములు మహావైభవపేతంగా భక్తుల యొక్క సహకార సిద్ధములతో ఆ యొక్క సేవ సేవకులు శ్రీ బండారు కామరాజు గారి యొక్క ఆ యొక్క సేవకులచే మహావైభవపేతంగా ఆ యొక్క జరిపించబడుతున్నవి. మొదటి వారం అమ్మవారి యొక్క ఆలయంలో ఆషాఢ మాసం మొదటి వారం శుక్రవారం అమ్మవారికి అమ్మవారికి సౌభాగ్యలక్ష్మి అలంకరణగా అమ్మవారు దర్శన భాగ్యం ఇచ్చారు. అలాగే ఆషాఢ మాసం రెండో వారం ఈరోజు అమ్మవారి యొక్క ఆలయంలో శ్రీ యలమంచిలి శ్రీనివాసరావు గారి దంపతులు వారి కుటుంబ సభ్యులచే అమ్మవారికి ఆ యొక్క మహాలక్ష్మి స్వరూపంగా గజమాలను సమర్పించి అమ్మవారి ఆ యొక్క లక్ష మల్లెల పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆలయంలో ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారిగా అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకుంటున్నారు భక్తులు. అలాగే శ్రీ బంగారు పని చేసే సూక్ష్మ కళ ఆ కళాకారులైనటువంటి అనేక విధమైన రాష్ట్ర ఆ యొక్క జాతీయ అవార్డులు పొందినటువంటి సూక్ష్మ కళాకారులు శ్రీ దంసంశెట్టి బాలనాగేశ్వరరావు గారు వారి యొక్క దంపతులు వారి యొక్క కుటుంబ సభ్యులచే అమ్మవారికి శాశ్వతంగా గర్భాలయంలో నిలిచే ఆభరణమైనటువంటి మకర తోరణాన్ని అమ్మవారికి సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి ఆయురారోగ్యాలు సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుతున్నాము. అలాగే అమ్మవారి ఆలయంలో లక్ష మల్లెల పూజలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించారు. అలాగే అమ్మవారి యొక్క ఆలయంలో సూక్ష్మ కళాకారు రూపులైనటువంటి బంగారు పని చేసే ఆ యొక్క దొంతశెట్టి బాలనాగేశ్వరరావు గారు ఆ యొక్క పూర్వం అనేక ఆభరణాలు అమ్మవారికి ఆ యొక్క చేయడంలో సహకరించారు. అలాగే అమ్మవారి యొక్క మంగళసూత్రాలు భక్తులు అందరూ కూడా సమర్పించినటువంటి అమ్మవారి యొక్క మంగళసూత్రాలకి ఆ యొక్క అవార్డు, ఆ యొక్క వరల్డ్ ఆ బుక్లో ఆ యొక్క చోటు దక్కించుకునే మహాభాగ్యం అమ్మవారి ఆలయంలో మంగళసూత్రాల తయారీలో వారు పొందారు. కనుక వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి యొక్క ఆయురారోగ్యాలు కలగాలని కోరుతున్నాము. ఆ యొక్క ఆషాఢ మాసంలో మూడో వారంలో అమ్మవారికి శతకలశాభిషేకం అంటే ఆ యొక్క వంద కలశలతో అమ్మవారికి పాలాభిషేకం భక్తుల కృతంగా జరుగును. భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అభిషేకంలో పాల్గొని అమ్మవారి యొక్క మీ స్వహస్తాలతో పాలాభిషేకం చేసుకునే మహాభాగ్యాన్ని ఆ యొక్క ఆలయ సేవకులు కమిటీ వారు ఆ యొక్క నెరవేరుస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క ఆలయంలో శతకలశాభిషేకంలో ప్రతి ఒక్కరు కూడా మీ స్వహస్తాలతో అమ్మవారికి పాలిస్తే అమ్మవారి మీద పోయడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మహాభాగ్యాన్ని ఆ యొక్క పొందుతారని కోరుతున్నాము. అలాగే ఆషాఢ మాసం నాలుగో వారంలో అమ్మవారికి నాలుగో వారం అలంకరణగా అమ్మవారి దర్శన భాగ్యం ఇస్తారు. ఆ యొక్క కాయగూరలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించి ఆ యొక్క దుర్గా శాంతి హోమము జరుపబడును. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి యొక్క కృపా కటాక్షం పొందుతారని కోరుతున్నాము. అమ్మవారి యొక్క ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా దాతల సహకారంతో భక్తుల యొక్క సహకారంతో అమ్మవారి యొక్క ఆలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. సుమారు నాలుగు వందల మందికి అన్నదానం ప్రతి వారం కూడా చేస్తున్నారు. కనుక అన్నదానానికి ఆ యొక్క భక్తులు ఆ యొక్క దాతలు కూడా మీ యొక్క సహకారం తెలిపి అమ్మవారి యొక్క ఆనంద ఆలయంలో అన్నదానాన్ని జరిపించవలసిందిగా కోరుచున్నాము. ప్రతి వారం కూడా అన్నదానం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అన్నదానంలో సహకరించి అన్నదానంలో పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.